హాయ్ అండి, నమస్తే. నేను మీ Usha. Welcome back to our channel అండి. ఈరోజు మన వీడియో వచ్చేసి ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే డ్రై నట్ చిక్కీ అండి. చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. ఈ డ్రై నట్ చిక్కీ మన డైలీ లైఫ్లో ఇంక్లూడ్ చేసుకోవటం వల్ల మన హెల్త్కి చాలా మంచిది. స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉంటే వాళ్ళ స్నాక్స్ బాక్స్లోకి రోజుకొక చిక్కీ పెట్టామంటే శరీరానికి తగినన్ని పోషకాలు కూడా సమృద్ధిగా అందుతాయండి వాళ్ళకి. అయితే ఈ చిక్కీని పిల్లలు డైలీ ఇష్టంగా తినాలంటే మనం స్వీట్ షాప్లో కొంటే ఎలా ఉంటుందో అచ్చం అలానే క్రంచీగా ప్రిపేర్ చేసి ఇవ్వాలి. అప్పుడే వాళ్ళు ఇష్టంగా తింటారు. ఈ చిక్కీ ప్రిపేర్ చేస్తున్నప్పుడు చేసే చిన్న చిన్న మిస్టేక్స్ వల్లనే చిక్కీ అనేది క్రంచీగా రాకుండా సాగినట్లు కానీ లేకపోతే తినేటప్పుడు పంటికి అంటుతూ ఉంటుంది. అలా రాకుండా ఉండాలి అంటే పాకం ఎలా ప్రిపేర్ చేయాలో చిన్న చిన్న టిప్స్తో సహా వీడియోని క్లియర్గా చూపిస్తున్నానండి. ఎగ్జాక్ట్గా ఈ వీడియో ఫాలో అయ్యారు అంటే అచ్చం స్వీట్ షాప్ స్టైల్ చిక్కీని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ డ్రైనట్ చిక్కీని తయారు చేసుకోవటానికి ముందుగా మనకి ఏ ప్లేట్లో అయితే మనం చిక్కీని ప్రిపేర్ చేయాలనుకుంటున్నామో ఆ ప్లేట్కి ఇలా నెయ్యి రాసేసి రెడీగా ఉంచుకోవాలి. అలాగే ఇలా ఫ్లాట్గా ఉన్న కప్పుకి కూడా నెయ్యి రాసి రెడీగా ఉంచాలి. అలాగే ఈ డ్రైనట్ చిక్కీకి నేను ఏం తీసుకున్నానంటే కట్ చేసి పెట్టుకున్న బాదం పప్పు, అలాగే జీడిపప్పు, అలాగే వాల్నట్ అండి. ఇవన్నీ పావు పావు కప్పులాగా తీసి పెట్టుకొని కట్ చేసుకున్నాను. అలాగే గుమ్మడి గింజలు పావు కప్పు, అలాగే కొన్ని పుచ్చకాయ గింజలు తీసుకుంటున్నాను. బాదం, కాజు, వాల్నట్ని ఇలా చిన్న చిన్న కట్ చేసి పెట్టుకొని రెడీగా ఉంచుకుంటున్నాను. అలాగే పావు కప్పు నువ్వులు తీసుకుంటున్నానండి. తెల్ల నువ్వులు తీసుకుంటున్నాను. మీరు ఇష్టం ఉంటే నల్ల నువ్వులైనా తీసుకోవచ్చు. వీటిలో ఇవే తీసుకోవాలనేమి కాదండి. నేనైతే ఈ 5 రకాల నట్స్ తీసుకున్నాను. అలాగే ఒక పావు కప్పు నువ్వులు తీసుకున్నాను. వీటితో పాటు 2 కప్పుల పల్లీలు తీసుకుంటున్నానండి. వీటిని ఫ్రై చేసుకోవటానికి మందంగా ఉన్న అడుగు మందంగా ఉన్న కడాయి పెట్టేసుకొని 2 కప్పుల పల్లీలు వేసేసుకొని వీటిని దోరగా ఫ్రై చేసుకోవాలండి. మంటని హై పెట్టొద్దు, లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఇలా గంటెతోటి కలుపుతూ మనము ఈవెన్గా పల్లీలను ఫ్రై చేసుకోవాలండి. హై పెట్టేసామంటే పైన కలర్ వస్తుంది కానీ లోపల పప్పు వేగదు. సో ఇలా సిమ్లో ఉంచేసి మనం ఒకటి చూసాము అంటే ఇలా పొట్టు ఈజీగా వదిలి వచ్చేస్తుంది. అప్పటి వరకు వేచుకొని ప్లేట్లో తీసుకొని చల్లార పెట్టుకోవాలి. ఇదే ఫ్రైయింగ్ ప్యాన్లో మనం ముందుగా కొలిచి పెట్టుకున్న నువ్వులు ఉన్నాయి కదా, ఆ నువ్వుల్ని కూడా కలుపుతూ ఇవి చిటపటమనేంత వరకు ఇలా డ్రై రోస్ట్ చేసుకొని మనము వీటిని కూడా ప్లేట్లోకి తీసుకొని చల్లార పెట్టేసుకోవాలండి.
ఇవి చల్లారే లోపల మనం నట్స్ని ఫ్రై చేసుకుందాము. మనకి చిక్కీ అనేది టేస్ట్ రావటానికి ఈ నట్స్ నెయ్యిలో వేయించుకుంటేనే టేస్ట్ వస్తుందండి. అందుకని చెప్పి 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసేసి ఇలా మనం తీసి పెట్టుకున్న కట్ చేసి పెట్టుకున్న బాదంని వేసేసుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలండి. అవి కొంచెం ఫ్రై అయ్యాక వాల్నట్ అలాగే కాజు పీసెస్ని కూడా ఇక్కడ వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. వీటినే ఫస్ట్ ఎందుకు వేసుకుంటున్నానంటే ఇవి వేగటానికి కొంచెం టైం పడుతుంది. అందుకని వీటిని ఫస్ట్ వేయించుకున్నాక రిమైనింగ్ తీసుకున్న పుచ్చకాయ గింజలు అలాగే గుమ్మడి గింజలను తీసుకున్నాం కదా, వాటిని ఫ్రై చేసేసుకొని నువ్వులు తీసుకున్న ప్లేట్లో వేసేసి వీటిని కంప్లీట్గా చల్లారనివ్వాలండి. ఇవి చల్లారే లోపల నాకు పల్లీలు కూడా చల్లగా అయిపోయి వాటిపైన ఉన్న పొట్టును తీసేసి ఈ నట్స్లోనే వేసేసి మొత్తం కలిపేసుకుంటున్నానండి. నట్స్ అనేటివి కంప్లీట్గా చల్లారిపోవాలి. చల్లారిపోయిన ఈ నట్స్ని ఇప్పుడు మనం కొలుచుకుందామండి. కొలుచుకుంటే మనకి చిక్కీకి కావాల్సిన బెల్లం ఏ క్వాంటిటీలో తీసుకోవాలో అర్థమైపోతుంది. సో నేను వీటిని అన్నింటినీ కలిపేసి ఇలా కొలుచుకుంటున్నాను. నాకు నేను తీసుకున్న మొత్తం అన్ని నట్స్ అనేటివి 3.5 కప్పులు వచ్చాయండి. మొత్తము 3.5 కప్పులు నట్స్ వచ్చినందుకు నేను ఇక్కడ 2.5 కప్పుల బెల్లం తీసుకుంటున్నాను. ఇది కరెక్ట్ మెజర్మెంట్ అండి. ఒకవేళ 4 కప్పులు తీసుకుంటే 3 కప్పుల బెల్లము, లేదంటే 1 కిలో నట్స్ అయ్యాయి అనుకోండి ముప్పావు కేజీ బెల్లం తీసుకోవాలి. అప్పుడు కరెక్ట్ సరిపోతుంది, చిక్కీ మంచిగా వస్తుందన్నమాట. సో పావు కప్పు నీళ్ళు వేసేసుకొని స్టవ్ ఆన్ చేసేసి ఈ బెల్లాన్ని మొత్తం కరిగించుకోవాలండి. ఒకవేళ ఏమన్నా బెల్లంలో నలకలు కనిపిస్తే ఫిల్టర్ చేసుకోండి. నాకైతే ఇక్కడ ఏం నలకలు లేవు. సో పాకం పట్టేస్తున్నాను. మనకి ముదురు పాకం రావాలండి. ఇలా కలుపుతూ ఉన్నాక కొంచెం సేపటికి పాకం గట్టి పడింది. సో కొంచెం ప్లేట్లోకి వాటర్ తీసేసుకొని కొంచెం పాకు వేసి చెక్ చేస్తున్నాను. ఇలా చూడండి, టక్కుమని సౌండ్ వస్తుంది, కానీ మనకి ఇలా వించినప్పుడు విరిగిపోవాలన్నమాట. అలా విరగకుండా ఇలా సాగిపోతూ ఉంది. సో మనకి పాకం రెడీ అవ్వనట్టు. మళ్ళీ మనము పాకం మరి కొంచెం సేపు ఉడికించుకోవాలండి. పాకం కరెక్ట్గా ఉడికింది అంటే మనకి చిక్కీ పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. సో మరి కొంచెం సేపు తర్వాత ఈడ ప్లేట్లో ఒకే చోట పాకం వేయద్దు, కొంచెం స్ప్రెడ్ చేసుకొని ఇలా చూసామంటే కొంచెం సేపటికి మనకి చూడండి ఇలా విరిగిపోవాలన్నమాట. టంగుమని సౌండ్ రావాలి, పాకం అనేది విరిగిపోవాలి. అప్పుడు మనకి పాకం కరెక్ట్ కుదిరినట్టు. తర్వాత మంచి ఫ్లేవర్ కోసం చిక్కీ కోసం ఒక టేబుల్ స్పూన్ నెయ్యి, యాలకుల పొడి, చిటికెడు వంట సోడా అండి. వంట సోడా ఎందుకు వేస్తామంటే మనకు చిక్కీ అనేది గుల్లగా రావటానికి, క్రంచీగా ఉండటానికి. సో ఇలా యాలకుల పొడి, వంట సోడా, నెయ్యి వేశాక మనం ముందుగా కొలిచి పెట్టుకున్న డ్రై నట్స్ ఉన్నాయి కదా, వాటిని కూడా వేసేసి వెంటనే స్టవ్ ఆఫ్ చేయొద్దు. ఒక్క నిమిషం స్టవ్ ఆన్లోనే ఉంచేసి ఈ దినుసులన్నీ బెల్లం పాకంలో బాగా పట్టేటట్లు బాగా కలుపుకోవాలండి. కలుపునాక వెంటనే మనం నెయ్యి రాసిన ప్లేట్లోకి డీమోల్డ్ చేసేసుకోవాలి. డీమోల్డ్ చేసేసుకున్నాక దీన్ని వేడిగా ఉన్నప్పుడే మనం ముందుగా కప్పుకు రాసి పెట్టుకున్నాం కదా నెయ్యి రాసిన కప్పుతోటి ఈవెన్గా స్పీడ్ స్పీడ్గా స్ప్రెడ్ చేసేసుకోవాలండి. చల్లగా అయితే మనకి చిక్కీ అనేది స్ప్రెడ్ అవ్వదన్నమాట. ఇలా వేడిగా ఉన్నప్పుడే స్ప్రెడ్ చేసుకొని వేడిగా ఉన్నప్పుడే నైఫ్ తోటి లోతుగా ఘాట్లు పెట్టుకోవాలండి. పై పైన పెట్టుకుంటే చిక్కీ మనకి పీసెస్ అవ్వకుండా విరిగిపోతుంది. సో అందుకని ఇలా లోపలికి అడ్డంగా నిలువుగా మనకు కావాల్సినంత సైజులో ఇలా ఘాట్లు పెట్టుకొని కంప్లీట్గా చల్లారనివ్వాలండి. కంప్లీట్గా చల్లారాక దీనిపైన ఇంకో ప్లేట్ ఉంచి ఇలా తట్టాము అంటే మనకి చిక్కీ అనేది నెయ్యి రాసాం కదా, సో ఈజీగా ఊడొచ్చేస్తుంది. ఎంతో సింపుల్గా చేసేసుకోవచ్చండి. పాకం కరెక్ట్గా మనం చేసుకున్నాము అంటే ఇలా క్రంచీగా వచ్చేస్తుందండి మనకి చిక్కీ. ఈ డ్రైనట్ చిక్కీ పక్కా కొలతలతో ఇలా ప్రిపేర్ చేస్తే పర్ఫెక్ట్గా వస్తుంది. మనం వంట సోడా వేసాం కదా, ఆ వంట సోడా వల్ల పాకం కలర్ మారకుండా ఉంటుంది, చిక్కీ అనేది క్రంచీగా వస్తుంది. మనం నెయ్యి వేసాం కదా పాకంలో, వాటి వల్ల మనకి ఈ చిక్కీ అనేది మంచి ఫ్లేవర్గా ఉంటుందండి. ఈ టిప్స్తో డ్రైనట్ చిక్కీ చేస్తే చిక్కీ పంటికి అంటుకుపోకుండా క్రిస్పీగా, క్రంచీగా స్వీట్ షాప్ స్టైల్లో మనము ఇంట్లోనే డ్రైనట్ చిక్కీని చేసేసుకోవచ్చండి. ఈ టిప్స్తో, ఈ కొలతలతో మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. Thank you for watching.